మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మిథిలి. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. ఎప్పుడో ఎప్పుడో అని బిగ్ బాస్ సీజన్ నైన్ అసలు ఆ సీజన్లో అసలు కంటెస్టెంట్స్ ఎవరెవరు వస్తారు ఏంటి అనేది చాలా అంటే చాలా ఒక ఆసక్తికరమైన వాతావరణం అయితే ఏర్పడింది. సో ఎట్టకేలకి కొంతమంది పేర్లు బయటకు అయితే వచ్చాయి. అసలు ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ పై ఎలా ఉంటుందో ఎలా ఉండబోతుంది అనేది ఈ అంశం మీద ఈ రోజు మనతో చర్చించడానికి ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ముఖేష్ గారు, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అసలు ఇది ఎలా ఉండబోతుందో ఏంటి, ఈసారి ఎవరో కామన్ గెస్ట్ కూడా, కామన్ మ్యాన్ కూడా ఉన్నారండి గెస్ట్ గా, అసలు ఏంటంటారు?
ఎస్, ఇప్పుడు కామన్ గెస్ట్ అంటే ఏంటంటే బిగ్ బాస్లో ఈసారి కామన్గా కొంతమందిని తీసుకుందామని చెప్పేసి ఒక ప్రోమో అయితే రిలీజ్ చేశారు. దానికి కూడా ఏమేమి ఉండాలి క్వాలిఫికేషన్స్ అనేది కూడా ఒక వీడియో రూపంలో రిలీజ్ చేశారు. మరి ఎలాంటి వారిని సెలెక్ట్ చేస్తారు ఏంటి అనేది కొంత మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కామన్ మ్యాన్ అంటే ఇప్పుడు ఎవరికి తెలియదు కాబట్టి అతను షో ఆడే విధానం కానీ, కొంత ప్రేక్షకులను అట్రాక్ట్ చేసుకునే విధానం కానీ కొంత వెనుకబడి ఉంటుంది కాబట్టి మరి ఎలా ఈ సీజన్లో ఎలా రాబోతుంది అనేది చూద్దాం. సో ఇప్పుడు ఈ బిగ్ బాస్ కంటెస్ట్లో ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు అని అంటే ప్రధానంగా అలేఖ్య చిట్టి పికిల్స్ ఉన్నటువంటి ఆవిడ పేరే చాలా వినిపిస్తూ ఉంది.
కంటెస్టెంట్స్ అమ్మాయి ఉన్నారు.
అదేవిధంగా నా దగ్గర కొంత సమాచారం ఉంది, వాళ్ళు ఎంతవరకు నిజము ఏంటి అనేది చూద్దాం. బబ్లు, అదేవిధంగా తేజస్విని గౌడ, కల్పిక గణేష్, రీతు చౌదరి, అలేఖ్య చిట్టి పికిల్స్, ఇమ్మాన్యులు, నవ్యస్వామి, సాయి కిరణ్. సో ఈ బబ్లు అనేటువంటి వ్యక్తి ఫేమస్ యూట్యూబరు. అదేవిధంగా తేజస్విని గౌడ అనే ఆమె సీరియల్ యాక్టరు. అదేవిధంగా కల్పిక గణేష్ ఈమె కూడా తెలుగు ఫిలింలో ఒక యాక్టరు. ప్రయాణం అనే సినిమాలో యాక్ట్ చేసిందని కూడా చెబుతున్నారు.
అవును,
అదేవిధంగా రీతు చౌదరి గురించి మనకు తెలియ తెలియని విషయం అంటూ ఏం లేదు.
మనకు తెలిసిందే. ఇంకా అలేఖ్య చిట్టి పికిల్స్ విషయానికి వచ్చిన బాగా ట్రెండ్ అయిన వైరల్
ఇక అలేఖ్య చిట్టి పికిల్స్ అంటే ఈ మధ్యన బాగా ట్రెండ్ అయిన నేము. సో ఇమాన్యుల్ మనకు జబర్దస్త్ ఇమాన్యుల్.
జబర్దస్త్
అదేవిధంగా నవ్యస్వామి, ఈమె కూడా ఒక టీవీ ఆర్టిస్టు.
ఆర్టిస్ట్.
సాయి కిరణ్ అని ఒక అతను పేరు వినిపిస్తూ ఉంది. సో ఈ కంటెస్టెంట్లో ఎంతమంది ఉండబోతున్నారు, తొమ్మిది మందా పదకొండు మందా, ఎంతమంది ఉండబోతున్నారు అనేది కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. సో ఇంకా అఫీషియల్గా ప్రోమో అయితే బయటకు వచ్చింది, ఇలా ఉండబోతుంది బిగ్ బాస్ నైన్ అని చెప్పేసి. కాబట్టి అన్నిటికన్నా భిన్నంగా వ్యతిరేకంగా ఇన్ని ఇన్ని రోజులు జరిగినటువంటి సీజన్ ఎయిట్ ఏదైతే సీజన్ వన్ నుంచి ఎయిట్ వరకు జరిగినటువంటి కంటే భిన్నంగా కూడా ఈసారి బిగ్ బాస్ షో ఉండబోతుందని చెప్పేసి చెప్పబోతున్నారు. మరి ఈ బిగ్ బాస్ షో ఎలా ఉండబోతుంది? గతంలో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ట్రోఫీ గెలుచుకున్నాడు.
పల్లవి ప్రశాంత్
సో మరి ఈసారి ఎవరికి వరించబోతుంది? ఆసారి సామాన్యునికి దక్కిందని ఓ పెద్ద హల్చల్ జరిగింది, ఇంకా అది మనం తర్వాత మాట్లాడుకుందాం. సో మరి ఈసారి ఎవరికి దక్కపోతుంది అనేది కూడా చూడాలి. ఇంకోటి ఏంటంటే ఇందులో కాకుండా ఇంకా కొంత సమాచారం ఏంటంటే రాజ్ తరుణ్ కూడా ఉండడని, జాను లిరి కూడా ఉందని చెప్పేసి అయితే కొంత బయట టాక్ వినిపిస్తుంది.
వార్
అదేవిధంగా రష్మి కూడా ఉందని చెప్పేసి అయితే కొంత బయట సమాచారం అయితే జరుగుతుంది.
సమాచారం ఉంది.
ఏది ఏమైనప్పటికీ కూడా కొంతమంది టీవీకి సంబంధించిన యాంకర్లు కూడా ఉన్నారని చెప్పేసి యూట్యూబ్ యూట్యూబ్లో చేస్తున్నటువంటి కొంతమంది యాంకర్స్ కూడా మేల్ ఫీమేల్ యాంకర్స్ ఉన్నారని చెప్పేసి కూడా కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా బిగ్ బాస్ నైన్ అనేది ఈసారి వీళ్ళందరూ ఉండబోతున్నారా, లేకపోతే మనం చెప్పిన దాంట్లో కొంతమంది ఉండబోతున్నారా, ఎలా ఉండబోతుంది? సో మరి ప్రజల్ని నిజంగానే ఎంటర్టైన్ చేస్తారా, లేకపోతే గతంలో కొంత పేరినబడ్డది పెద్దగా రేటింగ్ ఏం లేదు బిగ్ బాస్కి. ఇంతకుముందు మనకు స్టార్ మాలో టెలికాస్ట్ అయినటువంటి సంగతి చూసాం.
అవును, టెలికాస్ట్ అయ్యారు.
కానీ ఇప్పుడంతా ట్వంటీ ఫోర్ బై సెవెన్ లాగా జరుగుతుంది అది ఆన్లైన్ స్ట్రీమింగ్ అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు.
అవును, వార్తలు.
సో గతంలో కూడా అదే జరిగిందని అని అంటూ ఉంటారు. మరి ఏంటో మరి ఇది ఎలా ఉండబోతుంది ఈసారి?
కామన్ గెస్ట్, కామన్ మ్యాన్ వస్తాడండి ఎవరో అపిరియన్స్.
ఎస్, కామన్ మ్యాన్ వస్తారు. మరి ఆ కామన్ మ్యాన్ ఎలా అలరిస్తాడు అనేది కూడా మనం చూడాలి.
ఏంటి అందరూ ఏమంటారంటే బిగ్ బాస్ నైన్ ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు ఒక ఎత్తు ఎత్తు అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వరకు ఒక ఎత్తు అయితే నైన్ ఒక ఎత్తు. నెక్స్ట్ నాగార్జున గారి ద్వారా ప్రోమోలో చూసినట్టయితే ఈసారి రణరంగమైన ఆయన కూడా మాట్లాడుతారు. అంటే కొంచెం ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇది డిఫరెంట్ గా ఏమైనా ఉండబోతుంది అనేది కూడా అందరూ ఒక ఆసక్తి అయితే నెలకొంది. ఇక్కడ ఈ బిగ్ బాస్ ప్రోమోలో మనం చూసుకున్నట్టయితే అసలు ఇందులో మళ్ళీ నాగార్జున గారే, అక్కినేని నాగార్జున గారే హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. సో కొంచెం ఆసక్తిగా అయితే నెలకొంది. అంటే ఇది ఏదో డిఫరెంట్ ఉందని అంటున్నారు, ఏంటది?
అంటే నేను ఒకటి చెప్పదలుస్తాను, ట్రైలర్లో ఉన్నంత మసాలా సినిమాలో ఉంటుందా ఉండదా అనేది కూడా నేను చెప్పలేను.
అవునా? అవును
ఎందుకంటే ఇది నేను చెప్పే కవిత్వం కాదు, బయట ఎంతోమంది చెప్తారు, అదే విషయాన్ని నేను మీకు చెప్తా ఉన్నా.
అవును.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ట్రైలర్ అంత గ్రాండ్గా ఉన్నప్పటికీ కూడా సీజన్ అనేది ఎలా ఉండబోతుంది, దాదాపు మూడు నెలల పైగా జరిగే ఈ బిగ్ బాస్ షో సో ఎలా ఉండబోతుంది అంటే ప్రతిరోజు ఒక కొత్తదనం అనేది మనం కోరుకుంటూ ఉంటాం.
అదే
సో ఆ కొత్తదనం అనేది ఈసారి అందులో కనిపిస్తుందా కనిపించదా? ఒకవేళ కనిపించినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మనం సెలెక్ట్ చేసినటువంటి బిగ్ బాస్ నైన్లో సెలెక్ట్ చేసుకుంటున్నటువంటి ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళు ఎలా అలరించబోతారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. సో బిగ్ బాస్లో ఒకటి ఎప్పుడు ఎట్లుంటుందంటే కొంతమంది వైరల్ అయిపోయిలని వైరల్ అయినున్న వాళ్ళని తీసుకుంటారని తెలుసు.
ఎపీరియన్స్ తీసుకుంటారా తెలుసు.
ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ ఉంది, ఆవిడ తెగ వైరల్ అయిపోయింది.
అవును.
సో అలాంటి వాళ్ళు ఉండడం వల్ల కొంత రేటింగ్ వస్తుందనో లేకపోతే ఇంకేదో జరుగుతుందనో చెప్తూ ఉంటారు.
సరే, ఇప్పుడు చూడండి, మొన్నటి వరకు మనకైతే అక్కడ గెస్ట్లు ఉండేవారు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చి వాళ్ళు చేసేవారు ఆర్టిస్టులని. కానీ ఈసారి చూడండి, ఫోక్ డాన్సర్ ఆవిడ కూడా ఉన్నారు, జాను లిరి గారు ఉన్నారు, జబర్దస్త్ నుంచి ఇమాన్యుల్ గారు ఉన్నారు.
ఎస్, జాను లేరు. అంటే ఉన్నారో లేదో అనేది ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు.
అంటే నేమ్స్ అయితే వచ్చి అంటే మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఫీల్డ్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళని తీసుకున్నారు.
ఎస్, అవును.
అంటే అందరు సినిమా వాళ్ళని లేకపోతే అందరి టీవీ వాళ్ళనే కాకుండా డిఫరెంట్ ఫీల్డ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుని వీళ్ళందరికీ పోటీగా ఒక కామన్ మ్యాన్ కూడా పెట్టారంటే ఒక
ఎస్, ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, మన యూట్యూబర్ అనిల్ గెలా కూడా ఉన్నాడని చెప్పేసి చర్చ జరుగుతుంది.
అనిల్
మరి నిజంగానే ఆ సీజన్ నైన్లో అతని పేరు ఉందా లేదా? కొంతమంది అయితే అఫీషియల్గా పేరు బయటకు వచ్చింది, ఇంకొంతమంది అన్అఫీషియల్గానైతే ఉంది.
అన్అఫీషియల్
చూద్దాం మరి బిగ్ బాస్లో ఆ హౌస్లో అడుగుపెట్టేది ఎవరు, వాళ్ళు ఎలా ఉంటుంది,
వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ ఇంకా విధ విధానం కానీ.
వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఎవరెవరు ఎలిమినేట్ అవుతారు అతి తొందరలోనే అనేది చూద్దాం.
కానీ చాలా మంది ఏమనుకున్నారంటే బిగ్ బాస్ ఎయిట్తో ఇంకా సీజన్ లాస్ట్, ఇంకా తర్వాత ఏమి ఉండదు. ఎందుకంటే గతంలో సిబిఐ నారాయణ గారు ఎన్నో విమర్శలు చేశారు ఈ షో పై, ఇంకా ఈ షో ఆపేశారు, ఇంకా నాగార్జున గారు హోస్ట్ చేయలేరు అని వార్తలు నిమించే. కాబట్టి వాడిని అన్నింటినీ వాళ్ళు పక్కన పెట్టేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ మళ్ళీ అయితే ముందుకు వచ్చారు. కనీసం బిగ్ బాస్ సీజన్ నైన్లో అయినా కొంచెం డిఫరెంట్గా జనాలు అలరిస్తారు అనేది కూడా చూడాలి.
అంటే ఇంకా దీని మీద షో మీద చాలా వివాదాస్పద వ్యాఖ్యలు అయితే గతంలో వచ్చాయి.
ఎందుకంటే అవును
అదొక అంటే ఇంకా చెప్పరాని మాటలు అయితే అనకూడని మాటలు అయితే అన్నారు.
అనకూడదు
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ షోని ఎంటర్టైన్మెంట్ లాగా చూడాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను.
అంతే
సో నేను కూడా బిగ్ బాస్ మీద అంత వ్యతిరేకత, అంత పాజిటివ్నెస్ అయితే నేను చెప్పను.
చెప్పలేము, లేదా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వదిలేసారు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, లేని వాళ్ళు ఎస్, బిగ్ బాస్ నైన్లో ఇంకెవరు కంటెస్టెంట్ చేస్తే బాగుంటుందో మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను అవచ్చా. నేను మీ దిలీప్ ముఖేష్.